Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ సీజన్ వచ్చింది కదండి, బీన్స్ పిక్కలు, ఉల్లికాడలు, టమాటీ కూర. మనకి ఈ సీజన్లో ఇవి ఎక్కువగా దొరుకుతాయి. ఉల్లికాడలు, బీన్స్ పిక్కలు చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. ఫుల్ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మీగా కనిపిస్తుందో, చాలా బాగుంటుందండి. ఇది చపాతీకి, రైస్కి, దేంతో అయినా చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా ఉల్లికాడలు కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను ఒక కట్ట తీసుకున్నాను ఉల్లికాడలు, 3 టమాటీలు, అలాగే బీన్స్ పిక్కలు ఒక కప్పుడు తీసుకున్నాను. ఇవి క్లీన్ చేసుకొని ఉల్లికాడలు, టమాటీలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి నేను చిన్న కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కొద్దిగా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. నేను ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను అండి. మనం ఉల్లికాడలు తీయదనం ఉంటుంది కదా, అందుకు ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ వేసుకున్నాను అనమాట. అవి వేగిన తర్వాత ఉల్లికాడలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వేగనివ్వండి. చూసారు కదా, వేగి దగ్గరికి అయింది కదా. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మీ ఇష్టం అండి, వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే టేస్ట్గా ఉంటుందన్నమాట. అది కొద్దిగా వేగిన తర్వాత బీన్స్ పిక్కలు, కప్పుడు పిక్కలు ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. నేను ఉడకబెట్టలేదండి, మనం కుక్కర్లో పెడతాం కాబట్టి దాంతోపాటు ఉడికిపోతుంది. అలాగే టమాటీలు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కారము, ఉప్పు వేసుకుని కొద్దిగా ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని కలిపేసి మూత పెట్టి 3 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇంకెక్కువ విజిల్ అయితే మనకి బీన్స్ పిక్కలు మెత్తబడిపోతాయి. 3 విజిల్లు వేస్తే ఆపేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఇంకా చిన్న కుక్కర్లో ఉంటే ఇలాంటివి తొందరగా అయిపోతాయి కదా కర్రీస్. చూసారా ఎంత బేగ అయిపోయిందో. చక్కగా టమాటీ ఉడికింది, పిక్కలు ఉడికాయి, కర్రీ కూడా తొందరగా అయిపోయిందండి. అంతేనండి. ఇంకా దించుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతే, ఎమ్మి ఎమ్మిగా ఉల్లికాడలు, టమాటీ, బీన్స్ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో. వేడివేడిగా అన్నంతో వడ్డించుకోవచ్చు, లేదంటే చపాతీ, పూరి దేనితో అయినా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye.